ఏ వాళ్ళు బే పొద్దు పొద్దున్నే. ఏంటే నోరు బాగా లేస్తుంది? నేను నీ ఆఫీస్ బాస్ని మాట్లాడుతున్నా. తొందరగా లేసిరా ఈ రోజైనా, రోజు లేటుగా వస్తున్నావు. ఆ, సరే, తొందరగానే అత్త. అదో పీకుడు పని అన్నట్టు. డబ్బా కంపెనీ, డబ్బా బాస్. అదో ఆఫీసు, అదో డబ్బా ఆఫీసు. నేను దానికి పోవాలి, పొద్దుగాల లేపాలి నన్ను. లౌడల ఆఫీసు, లౌడల మేడం ఫోన్ చేసింది రమ్మని. ఆఫీసు వాడు సుఖం లేదు. హలో, రావత్తలేదా ఇంకా ఆఫీస్కు? ఎప్పుడు ఫోన్ చేసినా నువ్వు ఇంకా ఎక్కడున్నావు నువ్వు? లౌడల ట్రాఫిక్. ఆ, మేడం వస్తున్నా, పీకుడు పని చేసేది ఉందా ఆడ? వస్తున్నా, తాపతాకు ఫోన్ చేయకు. నా లవర్ గాని లెక్క వాడు కూడా ఉత్సాహాలు కాచడానికి గంట గంటకు ఫోన్ చేస్తాడు. అది ఆఫీసు, దాని ముఖానికి ఒక ఫోను. మా బాసు నా లైన్లో పెట్టి పెళ్లి చేసుకుంది. లేకుంటే దాని ముఖానికి ఇంత మంచి పోస్ట్ వచ్చేదా? నాకు రావాల్సిన పోస్టు.
ఇన్ని రోజులు ఎక్కడికైనా బేబీ?
మొగం లెక్క అడుగుతున్నావు.
ఏంటి బేబీ, తాగావా జోక్ చేస్తున్నావు?
బామ్మడివా బావా తాగి జోకి నీకు? ఏదో లవర్గాను అని చెప్పి ఏదో మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నా. మర్యాద పోగొట్టుకోకరా. కాలేజ్ వచ్చింది. షీ, కాలేజ్ ఉన్నప్పుడు కూడా నువ్వు ఇంతే కదా. ఆఫీస్కి వచ్చినావు, జర మారు, అర్థమైందా? లేకుంటే స్టీరింగ్ ఇట్లా వదిలేసి నడుపుతా, ఎటో పోతాం ఇక.
నువ్వు గంత పని చేయకు, సైలెంట్గానే ఉంటుంది.
అవునా, ఇంకా పక్కకే పోయి పోరు గెలికినావంట, లేకపోతే నువ్వు గెలికినావా దాన్ని నువ్వు గెలికినా? నువ్వు గెలికేంత నీకు లేదా? గెలికినా అని చెప్పి నువ్వు మాట్లాడు పెట్టినావు అనుకో, ఆఫీసులోనే అవుతుంది, తెలుసు కదా.
నీ గురించి తెలిసి కూడా నేను అట్లా చేస్తున్నా, చేయను కదా. వేరే అమ్మాయిని కన్నెత్తి చూడను. ఏం సోది పెడుతున్నావు దాంతో?
ప్రాజెక్ట్ గురించి ముచ్చట్లు పెడుతున్నా.
ప్రాజెక్ట్ చేసే ముఖమే కనబడుతుంది. మొత్తం ఎర్రర్సే ఉన్నాయి. నేను నైట్ కదా కంప్లీట్ చేసిన వర్క్ ఇంటికి వెళ్ళిన తర్వాత. ప్రాజెక్టు నువ్వు దానికి టీం లీడరు, ఇంకా దానికి డీలింగ్, మళ్ళీ మాట్లాడు.
ఏదో మీ దయ, మెచ్చుకుంటున్నా.
తిట్టుడుకు మెచ్చుకోనికి తేడా తెలియదా నీకు? మేడం, నేను టీం లీడర్ కింద అసిస్టెంట్ మేడం. ఆఫీస్లో కోడింగ్ కూడా చేయరాదు, నువ్వు ఇంకా టీం లీడర్ కింద అసిస్టెంట్. మీకు జీతాలు ఇచ్చుడు, జీతాలు వేస్ట్. అయితే నేను ఇప్పుడే వాకౌట్ చేస్తున్నా, రిజైన్ చేస్తాను.
నేను కూడా రిజైన్ చేస్తా.
నాకు కూడా అదే సంతోషం. పోర్రి, ఇంకోళ్ళని పెట్టుకుంటా మీ ప్లేస్లో.